JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
గోదావరిఖని విఠల్ నగర్ రేషన్ దుకాణం డీలర్ శివరాత్రి సురేష్ పై దాడి చేసి నకిలీ విలేకరి కొత్తపల్లి శివచరణ్ పై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బండారి వెంకటేష్, ప్రధాన కార్యదర్శి మద్దెల నర్సయ్య కోరారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
నిన్న గోదావరిఖని పట్టణంలో మా తోటి రేషన్ డీలర్పై జరిగినటువంటి విలేకరు చేసినట్టు దాడిని ఖండిస్తూ ఈరోజు మీ యొక్క ప్రెస్ క్లబ్ ద్వారా మేము తెలియపరిచేది, అధికారులకు తెలియపరిచేది ఏంటంటే, అట్టి కొత్తపల్లి చరణు సన్నాపు సమ్మయ్య అనే వ్యక్తి విఠల్ నగ గోదావరిఖని విఠల్ నగర్లో నిన్న సాయంత్రం ఆరు గంటలకు డీలర్ దగ్గరికి వెళ్ళి నాకు క్వింటల్న్నర బియ్యం ఇవ్వాల్సిందిగా నేను ఒక విలేకరును అని బెదిరిస్తూ అతనిపై దుర్భాషలు ఆడుతూ కొంత సమయం తర్వాత అతన్ని కొట్టి మా దగ్గర నాటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ పాస్ మిషన్ గుంజుకొని నేలపై కొట్టి దాన్ని పగలగొట్టి అందులో ఉన్నటువంటి బ్యాటరీ ఎత్తుకెళ్ళి నేను విలేకరును ఏం చేసుకు చేసుకోపోని డీలర్ను కొట్టి దుర్భాషలు ఆడుతూ తీసుకెళ్ళినట్టు సం మాకు ఉంది, మా దృష్టిలో ఉంది. కావున మేము అధికారులకు కోరేది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారిని, జాయింట్ అడిషనల్ కలెక్టర్ గారిని, మా డిఎస్ఓ గారిని, పోలీస్ యంత్రాంగాన్ని, సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, ఏసీపీ గారిని కోరేది ఏంటంటే మా తోటి డీలర్ల మీద మా మీద మా జిల్లాలో జరుగుతున్నటువంటి విలేకరుల అయ్య మన అగత్యాన్ని ఇక ముందు జరగకుండా చట్టపరమైన చర్య తీసుకుంటూ మా ప్రభుత్వం పైన మిషన్లు ఏదైతే పలగొట్టిండో దాన్ని కూడా మళ్ళొకసారి అది కాకుండా జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం చర్య తీసుకోవాలని అధికారులను కోరుతున్నాము. మరియు అదేవిధంగా రేపటి వరకు అట్టి విలేకరుపై ఆయన నిజమైన విలేకరా, దొంగ విలేకరా, దొర విలేకరా తెలియదు, కానీ అతనిపై నిజమైన కేసు పెట్టి అతన్ని జైలుకు తోలాల్సిందిగా కోరుతున్నాము. మేము మా తోటి వాళ్ళందరికీ మేము భరోసా ఇస్తున్నాము. దీనికి మీకు ఏ కష్టం వచ్చినా మేము కూడా అందరం అండగా ఉంటాము, అభయం.